సామాన్యాన్ని విశేషము చేత గాని, విశేషాన్ని సామాన్యం చేత గాని సమర్థించి చెప్పడాన్ని అర్ధాంతరన్యాస అలంకారం అంటారు. మరి ఏంటిది సార్ సామాన్యాన్ని విశేషం చేత, విశేషాన్ని సామాన్యం చేత అంటే? ఉదాహరణ ద్వారా వివరిస్తాను. అల్పులు మహాత్ముల యొక్క సాన్నిధ్యంచే గౌరవాన్ని పొందుతారు. పూలతో కూడిన దారం వనితల శిరస్సును అలంకరించడం సహజమే కదా. చూడండి ఎంత చక్కటి ఉదాహరణ. ఇక్కడ ఏమంటున్నాడు? అల్పులు అంటే తక్కువ వాళ్ళు, చెడ్డవాళ్ళు గొప్పవారి సాంగత్యం వల్ల గౌరవాన్ని పొందుతారట. వాళ్ళు కూడా, అల్పులు కూడా. ఎట్లా అంటే ఒక దారాన్ని తీసుకొచ్చి ఒక అమ్మాయికి ఇచ్చి జడ కట్టుకో అంటే, చి నాకు ఈ దారం ఎందుకని పడేస్తుంది. మరి అదే దారాన్ని పూలతో కుచ్చి తీసుకొని జడలో పెట్టుకో అంటే ఆనందంగా తీసుకొని పెట్టుకుంటుంది. అంటే పూలతో కూడినప్పుడే దారానికి విలువ ఉంది. అంటే గొప్పవారి సాంగత్యం వల్ల అల్పులకు కూడా గౌరవం వస్తుంది. మామూలు దారం ఇస్తే తీసి పడేసినటువంటి అమ్మాయి అదే పూలు గుచ్చిచ్చినప్పుడు ఆనందంగా జడలో అలంకరించు.